హాయ్ హలో అండి, welcome back to our channel Ramadevi simple and easy recipe ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఏంటో చూద్దామండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం అయితే పెట్టేసుకున్నానండి. రైస్ కూడా నేను ఈ విధంగా వండుతానండి. అంటే అత్యవసర కాదు, అలా అని వార్చే అన్నం కాదు. ముందు బియ్యం అయితే నానబెట్టుకుంటానండి. ఇలా చేయడం వల్ల గ్యాస్ చాలా ఆదా అవుతుంది. ఈరోజు సింపుల్గా ఈజీగా తక్కువ ఐటమ్స్తో పప్పు సొరకాయ కర్రీ అయితే వండేసుకుందామండి. దానికోసం అయితే కుక్కర్లో నేను ఒక గ్లాస్ వరకు కందిపప్పు, అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు కలిపి అయితే వేసుకున్నానండి. వాటిని అయితే ముందు ఒకసారి వాటర్ అయితే వేసి కడిగేసాను. తర్వాత మళ్ళీ అదే గ్లాస్తో వాటర్ వేసుకుని రెండు రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, అలాగే నేను సొరకాయ కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసేసానండి. అలాగే 2 టమాటోస్ అయితే వేసాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేస్తున్నానండి. ఈ పప్పు సొరకాయ ఉడకడానికి మనకు 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువైతే సొరకాయ బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇదిగో చూసారు కదా, నేను ఆవిరంతా పోయిన తర్వాత తీసుకుంటే ఈ విధంగా ఉడికిందండి. పప్పు సొరకాయ కూడా మనకు పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. కొందరైతే ముందులోనే వేసేస్తారండి ఉప్పు కారం కూడాను. నేను అలా అయితే వేయలేదు. ఉప్పు వేయడం వల్ల బిరిసెక్కిపోతుందండి పప్పు, ఉడికే ఛాన్స్ ఉండదు తొందరగాను. ఇప్పుడు ఎలాగో ఉడికిస్తాం కాబట్టి ఒక 5 నిమిషాలు ఇప్పుడైతే ఉప్పు పసుపు కారం వేసానండి. కళ్ళుప్పు వేసాను, టేస్ట్ బాగుంటుందని. పప్పు గుత్తితో ఇలా అయితే నెదిపేసుకున్నానండి పప్పు అంతాను. సొరకాయ బాగా పేస్ట్ అయిపోకుండా బాగుంటుందండి, ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటే బాగుంటుంది. నేనైతే ఇలానే వండుతానండి, చాలా బాగుంటుంది. ముక్కలు మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటాయి కదండి. ఈ విధంగా కలుపుతూ 2 నుంచి ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మనం వేసిన ఉప్పు కారం పసుపు అన్నీ బాగా కలిసిపోతాయండి. ఈ సమయంలోనే మనం ఒకసారి టేస్ట్ చూసుకుని టేస్ట్ కనుక సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. నాకు కొద్దిగా ఉప్పు అయితే తక్కువైందండి, ఉప్పు వేసి బాగా కలుపుకుంటున్నాను. పప్పులో ఏదైనా మనం కాయగూరలు వేసినప్పుడు ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు, ముద్దపప్పులాగా. మరొక వైపు అయితే వేరే గిన్నె పెట్టుకుని నేను పోపు కోసం అయితే ఆయిల్ వేడేసిన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తున్నానండి. ఈ పోపులు వచ్చేసరికి నేను ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసానండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత చిన్న ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేసానండి, బాగుంటుందండి. లాస్ట్లో అయితే ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది తాలింపులో చాలా బాగుంటుందండి, పప్పుకు టేస్ట్గా కూడా ఉంటుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న పప్పు అయితే వేసేస్తున్నానండి. చూసారు కదా, సింపుల్గా ఈజీగా పప్పు సొరకాయ కర్రీ అయితే వండేసాను నేను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి వండి చూడండి. మీరు ఎలా వండుతారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ విధంగా వండుతానండి. మా ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంతే అండి, సొరకాయ పప్పు కర్రీ అయితే ఈజీగా సింపుల్గా రెడీ చేసేసానండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ అన్నం వడ్డించుకుంటున్నానండి. వేడివేడిగా పప్పు వేసుకుని తినాలని ఉంది.
వేడివేడిగా ఎప్పుడు చేసుకున్నది అప్పుడే తినేయాలండి. అప్పుడే టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యంగా కూడా ఉంటామండి. పప్పుతో నంచుకోవడానికి ఊరిమిరగాయలు అయిపోయాయండి. మనకి ఎండాకాలం వచ్చేస్తుంది కదా, మళ్ళీ తయారు చేసుకోవాలి. అందుకని ఆవకాయ పచ్చడి అయితే వేసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేర్చేసుకోండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే నేను చేస్తూ ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.